అర్థం కదా? ఇక్కడ 1.5 అడుగు పెరిగితే ఆడ పెరుగుతుంది.
ఈడ సార్ 58 మైనర్ వన్ స్టార్టింగ్ అదొక్కటే మాకు వారు.
కాంట్రాక్ట్ పోయి కూర్చున్నాడు. ఏడ కూర్చున్నాడు?
మొదటి దగ్గర మనమే సబ్ కాంట్రాక్ట్ తీసుకుంటాం, మనమే వాని పని చేయని.
ఏడ కూర్చున్నాడు? ఢిల్లీ పార్లమెంట్లో బీఆర్ఎస్.
తీయాలి.
దీనిగా పోతుంది సార్, దానివల్ల అబ్స్ట్రక్షన్ ఏం లేదు.
సింగిల్ ఎంత?
ఫ్రీ ఫ్లో ఉంది సార్.
మొత్తం లేపేసాం, మొత్తం లేపేసాం, మొత్తం లేపుకొని ఉంది.
ఫ్రీ ఫ్లో ఉన్నప్పుడు మీరు చెప్పిన లెక్కనే డిజైన్ డిశ్చార్జ్ 319, 300 పోతుంది అన్నారు, అంతేనా?
సార్ అవును సార్, అవును సార్, అవును సార్.
సో ఇది ఈ లెవెల్ లేదు కాబట్టి
లెవెల్ లేక మనకు తగ్గుతుంది సార్ అంతే. కాకపోతే ఏంటంటే సార్ మనకి
మెరుగా సార్, ఇది మార్కింగ్ ఇచ్చాం సార్, ఆ మార్కింగ్ ఇచ్చినాం. ఆ మార్కింగ్ మీనికి రావాలి సార్. నీళ్ళు ఓ ఈ పెద్ద
ఒక ఫీట్ తక్కువ ఉందా?
సార్ ఓ ఫీట్ పైన.
ఫీట్ పైనే తక్కువ సార్, ఫీట్.
ఆ మీటింగ్ ఎక్కడ పెట్టా మీరు మళ్ళీ? ఇక్కడ ఇక్కడ ఎక్కడ పోతావు? ఇక్కడ సపరేట్ మీటింగ్ ఎందుకు మరి? ఇక్కడ ఇప్పుడు రెండు విషయాలు. ఇప్పుడు అక్కడ మెయిన్ కెనాల్ అవుతుందో 29 ప్యాకేజీ, మెయిన్ కెనాల్ దగ్గర 14 కిలోమీటర్ కాడ కిందికి పోయే 1,00,000 ఎకరాలకు దానికి సంబంధించినటువంటి ఒక ఆనికట్టు ఉంది, సపరేట్ కట్ట. అక్కడ షట్టర్స్ అనేది పైకి లేపింది కాకుండా దాన్ని ఒక మీటరా ఎంతనో మొత్తం ఈరోజు దింపాల. దింపేసి D8లో ఎంత డిశ్చార్జ్ కావాలో అంత డిశ్చార్జ్ వచ్చేట్టు చేయాలి. ఎక్కడైతే ఆ డిశ్చార్జ్ పెంచితే ఇక్కడ కట్ట ఇక్కడ తెగిపోద్ది అంటే గోవర్ధన్.
గోవర్ధన్.